మీ బిజినెస్కి అసలు Google Ads work out అవుతుందా కదా, అది ఎలా తెలుసుకోవాలి? ఒకవేళ మీ బిజినెస్ గురించి కానీ మీ ప్రోడక్ట్ గురించి కానీ ఆల్రెడీ గూగుల్లో సెర్చెస్ చేస్తున్నారనుకో, there is a 90% of chance Google Ads అనేది మీకు సక్సెస్ అవుతుంది. లేదు, మీరు అప్పుడే కొత్త ప్రోడక్ట్ ఒకటి లాంచ్ చేశారు, ఒక యునిక్ సర్వీస్ అనేది తీసుకొచ్చారు, దాని గురించి అసలు ఇంకా ఎవరికి తెలియదు అన్నప్పుడు Google Ads అనేది మీకు వర్కౌట్ కాదు. అలాంటి టైంలో మీరు ఓన్లీ ఫేస్బుక్ యాడ్స్తో వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే ఫేస్బుక్లో ఏంటంటే మనం పుష్ చేస్తాం జనాల మీదకి, ఓకేనా? వేరాజ్ గూగుల్లో ఏంటంటే వాళ్ళు వచ్చి మన సర్వీస్ కోసం సెర్చ్ చేస్తే అప్పుడు మన యాడ్స్ డిస్ప్లే అవుతాయి. సో ఈ డిఫరెన్స్ అనేది ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే అసలు గూగుల్ యాడ్స్లో మీ సర్వీస్ గురించి సెర్చెస్ చేస్తున్నారు లేదా చూసుకోండి. అది చూసుకోవాలంటే ఒకసారి కీవర్డ్ ప్లానర్ ఈ టూల్కి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీ సర్వీస్ని ఒకసారి అందులో టైప్ చేస్తే మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ మంత్లీ ఎన్ని సెర్చెస్ వస్తున్నాయి యావరేజ్గా అని చెప్పేసి చూసుకోండి. ఒకవేళ నెంబర్ ఆఫ్ సెర్చెస్ బాగున్నాయి అనుకున్నప్పుడు సింపుల్గా మీరు గూగుల్ యాడ్స్తో వెళ్ళిపోవచ్చు. లేదు అసలు ఆ సర్వీస్ గురించి ఎవరు సెర్చ్ చేయట్లేదు, సెర్చెస్ చాలా తక్కువ ఉన్నాయి అన్నప్పుడు better to go with Meta ads. ఇలాంటి డిజిటల్ మార్కెటింగ్ కంటెంట్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.